ఇంకా వేరు.
అందుకే జాగ్రత్త చూడండి. ఇది కనబడద్దా?
సర్టిఫికేట్.
అయ్యో, ఫేస్ కనబడుతుంది.
కరీంనగర్లోని ముకరంపుర నారాయణ జూనియర్ కళాశాలలో ఉన్నాం. నారాయణ జూనియర్ కళాశాలకు పరిచయం అక్కర్లేదు, దేశమంతా తెలుసు. చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా మరి నారాయణ కళాశాల నేషనల్ స్థాయిలో మరి చాలామంది విద్యార్థులు బహుమతులు తీసుకొస్తున్నారు. ఇటు చదువులోను క్రీడలను రెండు రకాలుగా మరి నారాయణ జూనియర్ కళాశాల మన విద్యార్థులు కనిపిస్తూ ఉన్నారు. ఈ రోజున ముకరంపురలోని నారాయణ జూనియర్ కాలేజీలో మరి నేషనల్కి సెలెక్ట్ అయినటువంటి చెస్లో నేషనల్కి సెలెక్ట్ అయినటువంటి మరి సుప్రీత్ ఆ, తో మనం ఉన్నాం. ఇతను నారాయణకు సంబంధించిన పార్టీ గణపూర్ కొల్లూరు జోన్ బ్రాంచ్లో మరి చదువుతూ ఉన్నాడు. ఎనిమిదో తరగతిలోని ఈ చెస్కి సంబంధించిన ట్రైనింగ్ తీసుకున్న ఈ అబ్బాయి సుప్రీత్ మరి మెల్లిమెల్లి ఒక్కొక్క స్థాయిగా జోనల్ స్థాయిలో, అట్లాగే రాష్ట్ర స్థాయిలో, ఆ, మండల స్థాయిలో చేస్తూ చివరికి మొన్న రీసెంట్గా హైదరాబాద్లో జరిగినటువంటి, అంటే నిన్ననే పద్దెనిమిది తారీఖున హైదరాబాద్లో జరిగినటువంటి మరి స్టేట్ లెవెల్ దాంట్లో పార్టిసిపేట్ అయ్యి నేషనల్కి సెలెక్ట్ అయ్యాడు. మరి ఆ అబ్బాయితో తండ్రి కూడా ఉన్నాడు. మనం ఒకసారి మాట్లాడి సెలెక్ట్ అయినటువంటి సుప్రీత్ వాళ్ళ తండ్రితో మనకు ముకరంపుర క్యాంపస్లో ఉన్నారు. మరి తను ఎప్పటి నుంచి శిక్షణ ప్రారంభించాడు, మరి ఏ రకంగా నేషనల్ సెలెక్ట్ అయింది, తన మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నిస్తాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
మీ అబ్బాయి సార్?
మా అబ్బాయి సార్, సో సుప్రీత్ నారాయణ కాలేజీ ప్యాటీ గన్పూర్ బ్రాంచ్లో చదువుతున్నాడు సార్.
ఉమ్.
ఆ, ప్రస్తుతము ఎనిమిదవ తరగతి ఆ, జీనియస్ చెస్ అకాడమీ ద్వారా కోచింగ్ తీసుకుంటున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, తొమ్మిదవ తరగతిలో నేషనల్ ఆ, తమిళనాడులో తమిళనాడు వేలూరులో ఆ, ఫస్ట్ సారి ఆ, పాల్గొన్నాడు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు
నేను ఇంకోటి కూడా విన్నాను, మీరు సిల్వర్ ఒకటి కూడా వచ్చినట్టుగా.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యప్రదేశ్లో జరిగిన నర్మదాపురంలో ఇండివిజువల్ పర్ఫార్మెన్స్లో సిల్వర్ మెడల్ కూడా తీసుకోవడం జరిగింది ఆ, నేషనల్లో.
ఉమ్.
ఇప్పుడు మూడో స- ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరానికి గాను రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి అరవై తొమ్మిదవ చెస్ చదరంగం పోటీలో ఆ, ఇప్పుడు మళ్ళీ జాతీయ స్థాయికి సెలెక్ట్ జరగడం జరిగింది.
ఉమ్.
ఆ పోటీలు కూడా ఆ, ఆ, బెంగళూరు ఆ, డిసెంబర్ నాలుగో తారీఖు ఆ, పాల్గొంటున్నాడు.
హైదరాబాద్లో గ్రీన్ అండ్ వుడ్ కళాశాల జరిగినటువంటి ఈ స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో మరి నారాయణ కళాశాలకు సంబంధించినటువంటి సుప్రీత్ సెలెక్ట్ అయ్యి నేషనల్ లెవెల్ సెలెక్ట్ అయ్యాడు. మరి అతను ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు, అసలు ఈ చెస్ పైన ఈ అబ్బాయికి ఎలా ఆసక్తి కలిగిందనే విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు, ఎప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు చెస్ని?
నేను ఎయిత్ క్లాస్ నుండి ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. అప్పటి నుండి జీనియస్ చెస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంటున్నా.
మీకు ఈ ఆసక్తి ఎట్లా కలిగింది?
ఆ, చె- నాకు చిన్నప్పటి నుండి చెస్ బోర్డ్ ఇంటి దగ్గర ఉండేది.
ఉమ్.
దానిపైన ఒక్కరిని ఆడుకోవడం అలవాటు. అలా ఆడుతూ గేమ్ పైన ఆసక్తి పెరిగింది.
ఉమ్.
దాంతో
మొదటిసారి ఏ లెవెల్లో ఆడారు మీరు?
అర్జున్ గుకేష్.
మొదటిసారి ఇక్కడ మన జిల్లా లెవెల్, డిస్టిక్ లెవెల్లో ఆడాను.
ఉమ్.
తర్వాత ఇంటర్నేషనల్ స్థాయిలో మనకు తెలిసిన ప్లేయర్, మన కంట్రీ ప్లేయర్స్ ఆడడం వల్ల వాళ్ళ నుంచి ఇన్స్పైర్ అయ్యి గేమ్ ఆడడం స్టార్ట్ చేశాను.
మీకు ఏదో ఇంటర్నేషనల్ పాయింట్స్ కూడా వచ్చినట్టు విన్నాను. ఎన్ని పాయింట్స్ వచ్చాయి?
ఇంటర్నేషనల్ రేటింగ్ పాయింట్స్ స్టార్టింగ్లో లెవెన్ ఫిఫ్టీ వచ్చాయి.
ఉమ్.
తర్వాత చేంజ్ వల్ల ఫోర్టీన్ ఎయిటీ నైన్ అయ్యాయి.
మీకు కాన్ఫిడెన్స్ ఉందా నేషనల్ లెవెల్ సెలెక్ట్ అయితే?
అవును సార్.
కళాశాల మీకు ఏమైనా కోఆపరేషన్ చేసిందా నారాయణ కళాశాల?
చేసింది సార్, చాలా సపోర్ట్ చేసింది. కాలేజ్ సపోర్ట్ చేయడం వల్ల నేను గేమ్లో ఆడగలిగాను. అలానే ఇక్కడ చదువు కూడా కంటిన్యూ చేయగలుగుతున్నాను.
ఉమ్.
కాలేజ్ బాగా సపోర్ట్ చేస్తుంది గేమ్స్ కూడా.
కాలే కాలేజీ యాజమాన్య.
చూసాం కదా, సుప్రీత్ అనే అబ్బాయి మరి నారాయణ కళాశాల ఆ, అక్కడ బ్రాంచ్లో కూడా, ఇది కొల్లాపూర్ జోన్ బ్రాంచ్లో మరి ఘనాపూర్ అక్కడ చదువుతో పాటు క్రీడలు కూడా సహకరిస్తున్నారు. అంతేకాకుండా అటు ఎడ్యుకేషన్ డిస్టర్బ్ కాకుండా ఇటు క్రీడలు డిస్టర్బ్ కాకుండా చాలా బ్యాలెన్స్ చేస్తూ నాకు చాలా చక్కగా కోఆపరేషన్ చెప్పేసి చేశారని చెప్పేసి మరి ఈ అబ్బాయి మనకు సుప్రీత్ చెప్తున్నాడు. తప్పకుండా తను స్టేట్ నుంచి నేషనల్ వెళ్ళాడు. నేషనల్ నుంచి మరి ఏదైతే నారాయణ సంబంధించి సుప్రీత్ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి మరి నేషనల్కి వెళ్తున్నాడో ఆ విషయమై మనము ముకరంపురకు సంబంధించిన బ్రాంచ్ మరి అసోసియేట్ డీన్ రమేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. తన మాటలు కూడా విందాం. మరి ఈ విద్యా సంస్థలో చదువు మాత్రమే కాదు క్రీడల్లో ఉండి చాలాసార్లు చెప్పారు. మరి ఈ రోజు నిరూపించారు కూడా సుప్రీత్ అనే అబ్బాయి. సుప్రీత్ అనే అబ్బాయి ద్వారా నారాయణ కళాశాలలో చదువే కాదు క్రీడలు కూడా ఉంటాయని చెప్పేసి మనం ఒకసారి అసోసియేట్ డీన్ రమేష్ రెడ్డి గారితో అతని మాటల్లో వినే ప్రయత్నిద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సుప్రీత్ అనే అబ్బాయి మీ కళాశాలకు సంబంధించిన వ్యక్తి, అంటే మీ బ్రాంచెస్, వన్ ఆఫ్ the బ్రాంచెస్లో
so మన నారాయణ ఫ్యామిలీకి చెందినటువంటి బ్రాంచెస్లలో ఒక బ్రాంచ్ అబ్బాయి, మన కరీంనగర్ అబ్బాయి అయినందుకు నేను చాలా గర్విస్తున్నాను. సో నారాయణ కాలేజ్ అంటే ఐఐటి ర్యాంకులు, నీట్ ర్యాంకులే కాకుండా స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నదానికి ఇదే సాక్ష్యం. మనము నేషనల్ లెవెల్లో ఏ ఎగ్జామ్ అయినా, ఏ స్పోర్ట్స్ అయినా నారాయణనే బెస్ట్ అని చూపించడానికి ఇదే మేము చూపించేటువంటి సాక్ష్యము. సో నారాయణ ఫ్యామిలీ తరపున, నారాయణ గ్రూప్ తరపున కంగ్రాచులేటింగ్ టు సాయి సుప్రీత్. అండ్ సో మరో గోర్బచేవ్ మన ఇండియా తరపున ఆడినటువంటి విశ్వనాథ్ కావాలని కోరుకుంటున్నాను. All the best Nani, thank you.
విన్నాం కదా మనము నారాయణ జూనియర్ కళాశాల ముకరంపుర అసోసియేట్ డీన్ రమేష్ రెడ్డి గారి మాటల్లో మేము చదువు మాత్రమే కాదు క్రీడల్లో కూడా ముందంజలో ఉంటాం. చూసాం ఈ అబ్బాయి ఎవరైతే సుప్రీత్ ఉన్నారో స్టేట్ నుంచి నేషనల్ లెవెల్ వెళ్ళారు. ఇట్లాగే మేము ఓన్లీ చదువు మాత్రమే కాకుండా, ఓన్లీ ఎడ్యుకేషన్ కాకుండా మేము we are with the sports also అని చెప్పేసి చెప్తా ఉన్నారు. Thank you so much. నేను Vijay Kumar Naramala, R P seven. Thank you.